సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో ఆదివారం మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గురుకుల పాఠశాల సెక్రటరీ కృష్ణమోహన్ రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను వెంకటాపురం గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను గౌరవపూర్వకంగా కలిసి కాసేపు పాటు సమావేశం కావడం జరిగింది. సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గురుకుల పాఠశాల సెక్రటరీ కృష్ణమోహన్తో కాసేపు పాటు సమావేశమై మీడియాతో మాట్లాడుతూ వెంకటాపురం గ్రామంలో తనను కలిసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గురుకుల పాఠశాల సెక్రటరీ కృష్ణమోహన్ రావడం జరిగిందని, అదేవిధంగా రానున్న రోజుల్లో పేరూరు నసనకోట బాలికల పాఠశాల అభివృద్ధికి తమ వంతు సహకారం కావాలని ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాల సెక్రటరీ కృష్ణమోహన్ను కోరడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన పలువురు టీడీపీ నేతలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గురుకుల పాఠశాల సెక్రటరీ కృష్ణమోహన్ను కలిసి శాల్వాతో సత్కారం చేశారు.